మాచవరం జిల్లా పరిషత్ సమీపంలో ఉన్న నేలబావిలో ద్విచక్ర వాహనం పడి ఉంది. బావి చుట్టుపక్కల ఉన్న రైతులు బావిలో నుంచి నీరు తోడుతుండగా ద్విచక్ర వాహనం బయటపడింది. గుర్తు తెలియని దుండగులు ఈ వాహనాన్ని బావిలో పడేసి ఉంటారని స్థానికులంటున్నారు. విషయం తెలుసుకున్న ఎస్ఐ జగదీష్ స్థానికుల సహాయంతో వాహనాన్ని బయటకు తీసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
అది లేకపోతే ఆ తాడు పిచ్చియా పిచ్చియా తాడి కొద్దిగా ఎస్ఐ గారు అదిగో తాడు తీ, అక్కడి నుంచి దిగి తీయొచ్చు అట్టయితే. అదిగో ఇంకా సింపుల్గా చెప్పాలంటే తాడు కట్టి ఇక్కడ ఈ మెట్టికాడికి ఇసిరేస్తే ఇట్లా లాక్కోవచ్చు.
ఇటే సింపుల్ అవుతున్నా.
ఇంకా సింపుల్ వస్తుంది, అటు రాదు. ఇటు దిగమని చెబుతా, ఆ లబ్బర్ కూడా ఉంది అవసరం అయితే. అది లేకపోతే ఆ తాడు పిచ్చియా పిచ్చియా తాడి కొద్దిగా ఎస్ఐ గారు అదిగో తాడు తీ, అక్కడి నుంచి దిగి తీయొచ్చు అట్టయితే. అదిగో ఇంకా సింపుల్గా చెప్పాలంటే తాడు కట్టి ఇక్కడ ఈ మెట్టికాడికి ఇసిరేస్తే ఇట్లా లాక్కోవచ్చు.
ఇటే సింపుల్ అవుతున్నా.
ఇంకా సింపుల్ వస్తుంది, అటు రాదు. ఇటు దిగమని చెబుతా, ఆ లబ్బర్ కూడా ఉంది అవసరం అయితే. అది
కానీ.
ఐదు. అరే అరే.